హలో అండి, welcome to Kammani Vantalu. ఇవాల్టి హెల్తీ రెసిపీ మొలకెత్తించిన పెసర్ల ఫ్రై. పెసర్లను పర్ఫెక్ట్గా మొలకెత్తించడం ఎలాగా, అలాగే వీటితో ఫ్రై చేయడం ఎలాగో చూపిస్తున్నాను. ఇలా చేసిన ఫ్రైని మనం మార్నింగ్ తినొచ్చు, లేదా లంచ్కి కానీ డిన్నర్కి కానీ అంచుకి పెట్టుకొని తినొచ్చు, లేదా నైట్ టైం లైట్గా తినాలనుకుంటారు కదా, అప్పుడైనా ఇలా ప్రిపేర్ చేసుకుని తినొచ్చు. లేదా బరువు తగ్గాలనుకునే వాళ్ళు డైట్లో ఉంటారు కదా, ఇలా చేసుకొని కూడా తినొచ్చు. ఇలా చేసి పెడితే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తింటారు. మరి వీటిని మొలకెత్తించడం నుండి ఫ్రై చేసుకునే వరకు సింపుల్గా ఎలాగో చూడండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు గ్రీన్ పెసర్లని తీసుకోవాలి. గ్రామ్ వైజ్గా చెప్పాలి అంటే రెండు వందల యాభై గ్రాములు తీసుకున్నాను. ముందుగా పెసర్లని ఒకటి రెండు సార్లు నీట్గా బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్లను ఎక్కువగా పోసుకొని నానబెట్టుకోవాలి. వీటిని పది నుండి పన్నెండు గంటలు నానబెట్టుకోవాలి. పన్నెండు గంటల తర్వాత చూడండి, మంచిగా నానిపోయాయి. ఇలా నానిన పెసర్లని మళ్ళీ ఒకసారి రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఏం నీళ్లు లేకుండా వంపేసుకొని ఒక క్లాత్లో వేసుకొని కట్టుకోవాలి. ముడి మరీ గట్టిగా కాకుండా లూజ్గా కట్టుకోవాలి, ఎందుకంటే మొలకలు వస్తాయి కాబట్టి కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది. ఇలా వీటిని ఇరవై నాలుగు గంటలు వదిలేయాలి. అంటే మీరు నానిన పెసర్లని ఈరోజు ఉదయం ఒక బట్టలో వేసి కడితే అదే నెక్స్ట్ డే ఉదయం తీయాలి. ఇరవై నాలుగు గంటల తర్వాత చూడండి మొలకలు ఎంత బాగా వచ్చాయో. ప్రతి గింజ ఒక్కటి కూడా వేస్ట్ అవ్వకుండా ప్రతి గింజకి మొలకలు వచ్చాయి. ఇప్పుడు వీటిని వేరొక దాంట్లోకి తీసుకోవాలి. ఒకవేళ మీరు మొలకలు ఇలాగే తినాలనుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆరు నుండి ఏడు రోజులు తినొచ్చు. ఇప్పుడు పెసర్ల ఫ్రై ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సినవి పావు కిలో మొలకెత్తిన పెసర్లు, మూడు టేబుల్ స్పూన్ల నూనె, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక ఉల్లిపాయ, ఒక నిమ్మకాయ, ఒక టమాటా, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, నాలుగు చిన్న క్యారెట్స్, నాలుగు పచ్చిమిర్చీలు, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని మూడు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. నీళ్లు బాగా వేడవ్వాలి. నీళ్లు ఇలా మసులుతున్నప్పుడు పెసర్లను వేసుకొని ఎనిమిది నుండి పది నిమిషాలు గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు చిటికెళ్ళ పసుపు వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి, ఇలా పలుకుగా ఉడికితే చాలు. ఒకవేళ మెత్తగా ఇష్టపడే వాళ్ళు అయితే ఇంకొంచెం ఉడికించుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఫ్రై చేస్తున్నాను కాబట్టి కొద్దిగా పలుకుగానే ఉంచుకుంటున్నాను. ఇప్పుడు వీటిని నీళ్లు ఏమి లేకుండా ఇలా ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పెసర్ల ఫ్రై ప్రిపేర్ చేసుకునే విధానం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకొని ఒక ముప్పై సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా చిన్నగా కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చీలు వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న నాలుగు క్యారెట్ ముక్కలను వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక ముప్పై సెకండ్ల పాటు కలుపుకోవాలి. ఈ పెసర్ల ఫ్రైకి అన్నీ బాగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఒక టమాటా ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి.
తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడ ఉప్పు, అలాగే ఉడికించి పెట్టుకున్న పెసర్లను వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే half tablespoon chaat masala, half tablespoon garam masala వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ చాట్ మసాలా, గరం మసాలా అనేది ఆప్షన్, వేసుకోకపోయినా పర్లేదు, స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు లాస్ట్లో సగం నిమ్మకాయ రసం వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ ఫ్రై చేసుకోవడం పదే పది నిమిషాల్లో అయిపోతుంది. దీన్ని ఈవినింగ్ స్నాక్ లాగా కానీ లేదా మార్నింగ్ కానీ తినొచ్చు. అంతే అండి, టేస్టీ టేస్టీ pesarla fry ready. Serving బౌల్లోకి తీసుకొని తినేయడమే. ఇలా చేసి పెడితే ఇంట్లో అందరికి ఖచ్చితంగా నచ్చుతుంది. మరి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.